కుండపోత వర్షాల కారణంగా రాష్ట్రంలోని ప్రాజెక్టులు నిండు కుండల్ని తలపిస్తున్నాయి. నాలుగు రోజులుగా కురిసిన వర్షాలతో గోదావరి మహోగ్ర రూపం దాల్చింది. చెరువులు, కాలువల నుంచి పెద్ద ఎత్తున వస్తున్న నీటితో ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. ఇన్ఫ్లోకు అనుగుణంగా ప్రాజెక్టులు గేట్లెత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా దంచికొట్టిన వానలతో నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. నిజాం సాగర్ ప్రాజెక్టులోకి లక్షా అరవై మూడు వేల నలభై మూడు క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా ఇరవై మూడు గేట్లెత్తి లక్షా అరవై ఏడు వేల ఐదు వందల నలభై ఏడు క్యూసెక్కులను దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం పదిహేడు పాయింట్ ఎనిమిది టీఎంసీలకు గాను ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ ఎనిమిది టీఎంసీలుగా ఉంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సైతం నాలుగు లక్షల యాభై వేల క్యూసెక్కుల వరద వస్తోంది. ముప్పై తొమ్మిది ప్రధాన గేట్ల ద్వారా ఐదు లక్షల యాభై వేల మూడు వందల యాభై క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం వెయ్యి ఎనభై ఐదు అడుగులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఎనభై పాయింట్ ఐదు టీఎంసీలు కాగా అరవై రెండు పాయింట్ ఒకటి టీఎంసీలుగా ఉంది. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో శ్రీరాంసాగర్ కడెం గేట్లు ఎత్తడంతో పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టులోకి ఏడు లక్షల పన్నెండు వేల క్యూసెక్కులు వరద నీరు వచ్చి చేరుతోంది. శ్రీరాంసాగర్ ప్రాజెక్టు గేట్లు తెరవడంతో ఐదు లక్షల యాభై వేల మూడు వందల యాభై క్యూసెక్కులు కడెం ప్రాజెక్టు నీటితో పాటు నదీ పరివాహక ప్రాంతాల నుంచి రెండు లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రాజెక్టు నుంచి ముప్పై ఎనిమిది గేట్లు తెరిచి ఏడు లక్షల పన్నెండు వేల క్యూసెక్కుల నీటిని గోదావరి నదిలోకి వదులుతున్నారు. ఎగువ నుంచి వస్తున్న వరదతో కాళేశ్వరం ప్రాజెక్టులోకి భారీగా వరద చేరుతోంది. పెద్దపల్లి జిల్లా మంథని మండలంలోని సుందిళ్ల పార్వతీ బ్యారేజ్కు భారీగా వరద వస్తోంది. పార్వతీ బ్యారేజ్కు ఎనిమిది లక్షల యాభై వేల రెండు వందల ముప్పై క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా ప్రాజెక్టు డెబ్బై నాలుగు గేట్లెత్తి ఉంచడంతో అదే స్థాయిలో దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి వస్తున్న వరదతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని జలాశయాల్లోకి వరద కొనసాగుతోంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మానేరు మహోగ్ర రూపం దాల్చిన వేళ అప్పర్ మానేర్, మిడ్ మానేర్ నిండుకుండలా మారాయి. అటు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం వేగంగా పెరుగుతోంది. భద్రాచలం వద్ద నీటి మట్టం నలభై రెండు అడుగులకు చేరింది. స్నానఘట్టాల వద్ద మెట్లు, విద్యుత్ స్తంభాలు నీట మునిగాయి.